నాచారంలో ఉన్న ఎయిడెడ్ వెస్లీ పాఠశాలను ప్రభుత్వం హస్తగతం చేసుకుని నిర్వహించాలని జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం ప్రభుత్వాన్ని కోరారు. వెస్లీ పాఠశాలను ప్రొఫెసర్ కోదండరాంతో పాటు జనసమితి విద్యార్థి విభాగం అధ్యక్షుడు మాసంపల్లి అరుణ్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా అక్కడి ఉపాధ్యాయులతో చర్చించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కోదండరాం మాట్లాడుతూ ఇక్కడ ఉపాధ్యాయుల సహకారంతో పాఠశాల నడుస్తుందని, కొద్ది రోజుల్లో ఉపాధ్యాయులు పదవీ విరమణ చేస్తే పాఠశాల భవిష్యత్తు అంధకారంగా మారుతుందని, ఎన్నో సంవత్సరాలుగా పేద మధ్యతరగతి విద్యార్థులకు విద్యనందిస్తున్న పాఠశాల భవిష్యత్తును కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని తెలిపారు. పూర్తి సౌకర్యాలతో ఉన్న పాఠశాలను ప్రభుత్వం హస్తగతం చేసుకుని ఉపాధ్యాయులను నియమించి పాఠశాలను నిర్వహించాలని ఈ సందర్భంగా వారు కోరారు.
వెళ్ళమ్మా.
మ్, చాలా ఏళ్ళుగా నడుస్తున్నది. ఎప్పుడు మొదలైందో నాకు సెవెంటీ టూలో మొదలయ్యి చాలా ఏళ్ల పాటు తార్నాక నాగార్జున నగర్ కాలనీలోనే ఈ స్కూల్ పనిచేసేది. ఎయిడెడ్ స్కూల్. ఆ, ఈ ఎయిడెడ్ స్కూల్కి ఆ, తొమ్మిది మంది గవర్నమెంట్ ఇచ్చిన టీచర్లు, కొంతమంది రిటైర్ అయిపోయారు. రిటైర్ అయితే వాళ్ళ ప్లేస్లో కొత్త టీచర్లను ఇవ్వలేము. ఈ ఎయిడెడ్ టీచర్స్ ఉన్న వాళ్ళే ఇప్పుడు టీచర్స్ వెల్ఫేర్ కమిటీ అని పెట్టుకొని ఈ స్కూల్ను నడుపుతా ఉన్నారు. ఆ, వాళ్ళే ప్రతి నెల కొంత సొమ్ము కాంట్రిబ్యూట్ చేసి బయట దాతలు ఇచ్చినటువంటి డబ్బును కలుపుకొని మొత్తం మీదనైతే ఈ స్కూల్ కరెంటు బిల్లు కానీ, వాచ్మెన్ జీతం కానీ, అదనంగా ఉన్న ముగ్గురు టీచర్ల జీతాలు కానీ, ముగ్గురు కదండి, ముగ్గురు టీచర్ల జీతాలు కానీ వాళ్ళే చెల్లిస్తున్నారు. అదృష్టం కొద్దీ మంచి దాతలు ఉండటం వల్ల ఈ బిల్డింగ్ సాధ్యమైంది. అదేవిధంగా ఒక డిజిటల్ బోర్డు, ఒక ప్రొజెక్టర్తో ఒక రూము, ఇవన్నీ కూడా ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేసుకోగలిగారు. ఇవన్నింటికీ కూడా టీచర్లే కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. అప్పుడప్పుడు కొంత దాతల నుంచి స- సహాయం దొరికినా అది తక్కువే. టీచర్లే ప్రతి
ఈరోజు నాచారంలోని వెస్లీ ఉన్నత కో ఎడ్యుకేషన్ హై స్కూల్లో కోదండరామ్ గారు సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయుల పిలుపు మేరకు వారు రావడం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని చెప్పేసి కూడా కోదండరామ్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇది ఒక ఎయిడెడ్ భాగంలో ఉంది. ఎయిడెడ్ని కాస్త గవర్నమెంట్లో తీసుకోవాలని చెప్పేసి వీళ్ళ యొక్క విన్నపం ఉంది. దాన్ని వెంటనే కోదండరామ్ గారు పరిశీలించి సెక్రటరీ గారికి వినతి విన్నపం ఇస్తారని చెప్పేసి కూడా సార్ మాట ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ యొక్క ఉన్నత స్కూల్ని చాలా ఉన్నతంగా చూస్తామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.